శ్రీమాత్రే నమః. అసలు సమాజం ఎటు నుంచి ఎటు పోతుందో కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే వీళ్ళు దేవుడి మాలలు వేసుకుని భజన చేస్తున్నారా లేకపోతే డిస్కోలకి వెళ్ళి డ్యాన్సులు చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు ఈ జనాలు చేసే జనాలు. ఏమైందంటే తమిళనాడులో మేల్మరువత్తూరు ఆదిపరాశక్తి అమ్మ ఆలయానికి మాలేసుకుని వెళ్ళి భక్తులందరూ కూడా వెళ్తా వెళ్తా ఇలాగా బస్సుల్లో డ్యాన్సులు వేసుకుంటా సినిమా పాటలకి డ్యాన్సులు చేసుకుంటా వెళ్తున్నారనమాట. అది చాలా తప్పు. ఓపిక పడతారు, ఓపిక పడతాడు దేవుడు, ఎప్పుడు కొడతాడో తెలియదు అనమాట. తగిలి దెబ్బ గట్టిగానే తగులుద్ది. ఇది నిన్న కాక మొన్న మేల్మరువత్తూరు వెళ్తుంటే చెంగల్పట్టు దగ్గర, సారీ ఉత్తంగిరి అనే ఏరియాలో జరిగిందనమాట ఇది యాక్సిడెంట్. బస్సు ఒక 20 అడుగులు లోపలికి పడిపోయింది. బస్సులో 48 మంది మహిళలు ఉన్నారు. వాళ్ళతో పాటు 54 మంది డ్రైవర్ ఇంకా ఇతర పురుషులు కలిపి 54 మంది ఉన్నారు. అందరికీ దెబ్బలు తగిలినాయి అనమాట. మొత్తం నాశనం, కొలాప్స్ అయిపోయింది బస్సు అంతాని. వీళ్ళు చేసే పనులకి భగవంతుడు చూస్తాడు చూస్తాడు, ఓపిక పడతాడు. కొట్టే దెబ్బ ఎప్పుడు కొడుతుందో.